అందరికీ నమస్కారము. మనం చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్న టైం అనేది ఈరోజు మనకు వచ్చింది. మనము చాలా రోజుల నుంచి కూడా బేలర్ కోసం అనేది తిరుగుతూ ఉన్నాం, ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఈరోజు మనకు బేలర్ అనేది డెలివరీ ఇస్తున్నారు. సుమారుగా మన గ్రామం నుంచి బేలర్ ఉన్న దగ్గరికి వచ్చేసి ఒక 45-50 కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఈరోజు అక్కడికి వెళ్ళి అసలు మనం ఏ కంపెనీ బేలర్ తీసుకుంటున్నాము ఏంటి అనేది కూడా ఈ ఫుల్ వీడియోలు అనేది మనము చూద్దాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. కట్ట తీసి అడ్డా అనేది ఉంది, దీన్ని అనేది తిప్పుతున్నాము. తిప్పి ఈ బండితోటి వెళ్తున్నాం మనము. కొత్త బండి కాదు, ఈ బండి మీదనే తీసుకురావడం జరుగుతుంది. మన బండి బయలుదేరుతుంది, మనం కూడా వెనక బండి మీద అనేది వెళ్దాము. మన వాళ్ళు ఇద్దరు వెళ్తున్నారు. ఇక్కడ ఆడికెళ్ళి మనం అసలు చూద్దాం, ఆడ ప్రాసెస్ మొత్తం కూడా తెలుసుకొని బేలర్ తీసుకుని వద్దాము. మనం బయలుదేరి ఖమ్మం మధ్యలోకి అనేది వచ్చాము. ఇక్కడ నుంచి సుమారుగా మనకు ఒక 35-40 కిలోమీటర్లు అనేది ఉంటుంది. మనోడు కొంచెం లాంగ్ కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ ఎంత ప్రాసెస్ ఉంటుందో ఏమో, అందుకనే బండిని కూడా స్పీడ్గా అనేది దంచడం జరుగుతుంది. ఎందుకంటే మనం వెళ్ళి కొంచెం తొందరగా తీసుకొని వస్తే చీకటి పడే లోపల మనం తొందరగా రావచ్చు అన్న ఆలోచనే. లేకపోతే మాత్రం కొంచెం నైట్ టైంలో ఇబ్బంది. కొంచెం లాంగ్ కాబట్టి కొంచెం దూరం, అందులో ఒకటి కొంచెం ట్రాఫిక్ అనేది కూడా ఈ ఏరియాలో ఈ రూట్లో ఎక్కువ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే రూట్లో మనం వెళ్ళేది వచ్చేసి దాదాపు తల్లాడ, అంటే మనము వైరా దాటిన తర్వాత మన టాప్ను అనేది మనం తయారు చేయించాం కదా, ఆ ఊరు దాటిన తర్వాత ఇంకా ఆ నుంచి ఒక 15 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అనేది వస్తుంది. మనము తల్లాడ గ్రామంలో అంటే తల్లాడలో అనేది తీసుకున్నాము. మనకి కొంచెం అక్కడ బెస్ట్ ప్రైజ్ అనేది రావడంతో అక్కడ అనేది తీసుకోవడం జరిగింది. మనోడు మాత్రం బాగానే దంచుతుండు. కొంచెం హెవీ ట్రాఫిక్ ఉన్న రోడ్డు ఇది, అందుకే కొంచెం జాగ్రత్తగా అనేది వెళ్ళాలి. ఒకవేళ తొందరగా వెళ్ళి తొందరగా వస్తే నైట్ టైంలో కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్న ఆలోచనే, అందువల్లనే కొంచెం స్పీడ్గా అనేది వెళ్తున్నాము. ఫైనల్గా షోరూమ్ దగ్గరకు వచ్చినాం మనం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆర్కోస్లో తీసుకుంటున్నాం. మనం తీసుకున్న బేలర్స్ ఇవే. దీంట్లో రెండిట్లో ఏదన్నా ఒకటి తీసుకెళ్దాం. రెడ్ లైన్స్ కంపెనీ ఇది, రెడ్ లైన్స్ స్కేల్ బేలర్ ఇది మనం తీసుకునేది. తాడిప్పమ్మ అది
జాయింట్ ఎదర్ సెల్ఫ్ మోటార్ కూడా మనం ఏం చేసుకోవచ్చు
అంటే దాని గురించి తెలియాలిగా, మనకు తెలియదుగా.
ఉంది 2 మీటర్లు ఉంది, అదేనా? క్రాస్.
ఇప్పుడే మనకి బేలర్ అనేది డెలివరీ ఇచ్చారు. ఇప్పుడు సుమారుగా టైం వచ్చేసి మనకి 4:30 అనేది అవుతుంది. చాలా లేట్ అనేది అయింది. మనము మధ్యాహ్నం 1 గంట కల్లా ఇక్కడ అనేది ఉన్నాము. కానీ ఇది డెలివరీ తీసుకునేసరికి ఈ టైం అనేది అయింది. కొంచెం అమౌంట్ దగ్గర కొంచెం ఆర్గ్యూ అనేది జరిగింది. అందువల్లనే బేలర్ అనేది కొంచెం లేట్ అనేది అయింది. అదేవిధంగా అసలు ఇది మనం ఫైనాన్స్లో తీసుకున్నామా క్యాష్లో తీసుకున్నామా అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను. ఎందుకంటే మొత్తం కూడా అసలు మనకి ఇక్కడికి వచ్చిన కాంచి కొంచెం వీడియో తీసే మూడ్ అనేది కూడా లేదు, అలా అనేది అయిపోయింది. ఎందుకో ఎంతో ఎక్స్పెక్టేషన్ చేశా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, వాళ్ళతో కూడా మీకు దీని గురించి తెలియజేద్దాము, మనకు కూడా దీని గురించి తెలియదు అన్నట్లుగా మనం ఆలోచించాం. కానీ అంత టైం అనేది కూడా ఇక్కడ కాలేదు. ఇప్పుడు మనం ఖమ్మం దగ్గరలోకి అనేది కూడా ఎంటర్ అయ్యాము. ఇప్పుడు సుమారుగా టైం వచ్చేసి మనకి 5:30 అట్లా అనేది అవుతుంది. చూడండి లైట్లు అనేది కూడా వేస్తున్నారు. అంటే మనకి ఎంత టైం అయిందో మీరు ఒకసారి గమనించండి. కొంచెం అందువల్లనే మీకు ఈ వీడియోలో అనేది ఏమి చెప్పలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఫుల్ అప్డేట్ అనేది ఇస్తాను. మనం ఇంటికి వచ్చే లోపల చీకటి పడ్డది చూడండి, ఇంత టైం అనేది అయింది. మన దగ్గర నుంచి ఒక 50 కిలోమీటర్లు అనేది వస్తుంది కాబట్టి కొంచెం లాంగ్ జర్నీ కాబట్టి ఇంత టైం అనేది తీసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు అక్కడ కొంచెం లేట్ అయింది. అసలు మేము నాకు తెలిసి 4:30 5:00కల్లా ఇంటి దగ్గరనే ఉందాం అనుకున్నాం. కానీ కొంచెం అక్కడ డిస్కషన్ అనేది అమౌంట్ కూడా ప్రాబ్లం అయ్యేసరికి ఈ విధంగా అనేది జరిగింది. ఇప్పుడే మన మండే వచ్చింది చూడండి, బేలర్ అనేది వెనక్కి పెడుతున్నాను. ఓకే, ఈ విధంగా అనేది ఉంది. మనం దీన్ని నిన్న తీసుకునేటప్పుడు అసలు ఇట్లా ఏం చూడలేదు. ఇప్పుడు మొత్తం అన్బాక్సింగ్ అనేది చేస్తాము. ఏదో వీడియో తీయలేదు అన్నట్టుగా మనం తీయడం జరిగింది. దీని గురించి కూడా మనకు అంత ఏం తెలియదు. వీటికి మనకి ఏమేమి ఇచ్చారంటే ఒక పీటీఓ, దీన్ని ప్లగ్ బాక్సు, రేంచిల్ సెట్టు ఇవి ఇవ్వడం అనేది జరిగింది. వీటిలో దీని ప్లగ్ బాక్స్ ఇట్లా అనేది ఇవ్వాలా అంటే మనకు దీని గురించి పెద్ద ఐడియా అనేది లేదు. దీన్ని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ ఆ టేప్ మొత్తం తీయి, టేప్ది రెడ్ లైన్స్.
ఇది డోరు మనం అంటే కట్ట మనకి అయిపోయినప్పుడు ఇది మనం కలెక్షన్ అనేది ఇచ్చుకుంటే మనకి బటన్ వత్తంగానే మన కట్ట అనేది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా PTO అనేది ఇచ్చారు. అదేవిధంగా దీంట్లో మనకి సంచిలో రేంచులు దీనికి సంబంధించిన ఎక్స్ట్రా అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా దీని గురించి మనకి పూర్తిగా అనేది తెలియదు. దీని గురించి తెలుసుకున్న తర్వాత మీకు ఒక ఫుల్ వీడియో అనేది పెడతాను. దీని కాస్ట్, దీని ధర కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అనేది పెడతాను. కొంచెం అక్కడ వీడియో అనేది కూడా తీయలేకపోయాము మంచిగా, దయచేసి క్షమించండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.